ఫ్రెండ్స్, తల్లికి మించిన దైవం లేదు. కనిపించే దేవత అమ్మ. దేవుడు అంతటా ఉండలేక తల్లిని సృష్టించాడు. మన జన్మకు బ్రహ్మ అమ్మ. నవమాసాలు మోసి మనల్ని కని పెంచి జవసత్వాలు ఉడిగిన టైంలో మనకు భారమవుతుంది. తల్లికి మనం భారం కాలేదు, కానీ తల్లి మాత్రం మనకు భారమవుతుంది. వృద్ధాప్యంలో వాళ్ళను అనాథాశ్రమాల్లోనూ చేర్చి మానసికంగా బాధ పెట్టి చంపుతున్నాము. కొంతమంది అనాథాశ్రమాల్లో చేర్చక విచ్చలవిడిగా బజార్లోనే విడిచిపెడుతున్నారు. వాళ్ళు అడుక్కు తిని బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. జన్మనిచ్చినందుకు ఆ విధంగాన మనము రుణము తీర్చుకోవడం, తల్లి రుణం తీర్చుకోవడం కంటే గొప్పతనము ప్రపంచమున ఏదీ లేదు. మన కళ్ళ ముందు నడుస్తున్న దేవతని, మన తల్లిని మనము సమాజంలో గౌరవించక ఆలి మాటలు విని భార్య మెప్పు కోసము తల్లిని తిట్టడము, కొట్టడము, ఇంటి నుంచి గెంటేయడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. మరి మనకు లాలబోసి, జోలబాడి, పాలిచ్చి, గోరుముద్దలు తినిపించి, మన ముడ్డి కడిగి ఎన్నో సేవలు చేసిన తల్లి మనకు ఆలి రాకతో ఆ బంధం తెంచేసి ఆలి మెప్పు కోసం తల్లిని దూరం పెడుతున్నాము. అలాంటి వాళ్లకు ఎన్ని జన్మలెత్తినా కూడా మోక్షము రాదు. అందువల్ల తల్లిదండ్రులు ఎవడైతే చూస్తాడో వారికి దైవత్వం సిద్ధిస్తుంది. అమ్మను మర్చిపోకండి ఫ్రెండ్స్. అమ్మను మర్చిపోతే పుట్టగతులుండవు. ఓహో ఆహా ఓహో మానవా, తెలుసుకోవా నీ ఆలిలీల, జగమంతా మాయాలీల. ఓహో మానవా, తెలుసుకోవా నీ ఆలిలీల, జగమంతా మాయాలీల. చల్లగా దీవించే అమ్మ మనసు నీ క్షేమం కోరుకోదా. చల్లగా దీవించే అమ్మ మనసు నీ క్షేమం కోరుకోదా. ఆలి మెప్పు కోసం, ఆలి మెప్పు కోసం అమ్మను తిడతావా? నలుగురిలోన నవ్వుల పాలు చేస్తావా? నలుగురిలోన నవ్వుల పాలు చేస్తావా? చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా, ఆలిమాయ లీలయే అంత, ఆలిమాయ లీలయే అంత. చల్లగా దీవించే అమ్మ మనసు నీ క్షేమం కోరుకోదా. మాయా సంసారం నాటకమాయే, దినగండము నూరేళ్ల బ్రతుకాయే. మాయా సంసారం నాటకమాయే, దినగండం నూరేళ్ల బ్రతుకాయే. ఎవరు ఆలి ఎవరు పిల్లలు, ఎవరు ఆలి ఎవరు పిల్లలు, ఎందుకు నీకీ ఆరాటం? లేరు జగతిలో మృత్యువు కన్న మిన్న, లేరు జగతిలోన మృత్యువు కన్న మిన్న. మాయలో నబడితే నీ బ్రతుకు సున్నా. చల్లగా దీవించే అమ్మ మనసు నీ క్షేమం కోరుకోదా. జన్మనిచ్చిన తల్లిని విడాచి పాపినవుతావా? ఆలి రాకతో ఆ బంధం తెంచుకుంటావా? తల్లికి మించిన దైవమే లేదు, ఎంత సేవ చేసినా ఆ రుణం తీరిపోదు.
నవమాసాలు మోసిన తనకు కాదు మనము భారం, అనాథను చేసి చేస్తున్నారు ఘోరం. చల్లగా దీవించే అమ్మ మనసు నీ క్షేమం కోరుకోదా. దేవుడెరుగని జీవులన్నీ వ్యర్థమే కాదా, మాయా నదిలో కొట్టుకొని పోవా. దేవుడెరుగని జీవులన్నీ వ్యర్థమే కాదా, మాయా నదిలో కొట్టుకొని పోవా. హృదయమందున తరచి చూచి మాయాభ్రాంతి వీడలేవా, తల్లి బాధను కనలేవా, అమ్మకు ఆసరాగా ఉండలేవా. చల్లగా దీవించే అమ్మ మనసు నీ క్షేమం కోరుకోదా. వేదాలు ఉపనిషత్తులు చెప్పలేదా, మొదటి స్థానము తల్లికివ్వలేదా. వేదాలు ఉపనిషత్తులు చెప్పలేదా, మొదటి స్థానము తల్లికివ్వలేదా. గురువుల బోధ వినపడలేదా, మానవత్వము నీకు లేదా. ధర్మం కానిది చేయరాదు, కన్న బాధను మరచిపోవద్దు. చల్లగా దీవించే అమ్మ మనసు నీ క్షేమం కోరుకోదా. ఆలిమెప్పు కోసమని అమ్మను తిడతావా, నలుగురిలోన నవ్వుల పాలు చేస్తావా. చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా, నీ ఆలిమాయ లీలయే అంత, ఆలిమాయ లీలయే అంత. చల్లగా దీవించే అమ్మ మనస్సు నీ క్షేమం కోరుకోదా. చల్లగా దీవించే అమ్మ మనసు నీ క్షేమం కోరుకోదా. ఫ్రెండ్స్, ఈ అమ్మ పాట కింద మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.